ఇక నువ్వు వెంటనే south india వెళ్ళిపో అన్నారు. అక్కడ ఏముందండి, అక్కడ సాధువులు ఒకసారి ఉత్తర భారత్ పోతే తిరిగి రారు. ఎందుకంటే వాళ్ళ ఒక ఒక సాక్షాత్తు కనిపించే దేవుడు లాగా అక్కడ గౌరవం పొందే వాళ్ళు ఇక్కడికి వచ్చి తిండి పెట్టారు, పైగా తిట్లు పెడతారంట ఇక్కడ.
సౌత్ ఇండియాలో
అర్థమైంది? ఆ అట్లాగే అంటే అక్కడ హిందీ సాధువులు వస్తే ఏ రావణ రాజ్య హే అంటారు, అది రావణుని రాజ్యము, అక్కడ సౌత్ ఇండియాలో ఏముంది, చాలా కష్టాలు, అడ్రస్సులు చెప్పరు అని అని చెప్తారు. south india రానికి ఇష్టపడరు, ఏదో యాత్ర కోసము వచ్చినా చాలా స్పీడ్గా చేసుకొని వెళ్ళిపోతుంటారు, డబ్బులు తెచ్చుకుంటారు మొదలే,
వెళ్ళిపోతుంటారు అంతే.
ఆ!
ఎందుకంటే ఇక్కడ కష్టమవుతుందని. ఇప్పుడిప్పుడు మారుతున్నారు, తెలుసుకుంటున్నారు, ఈ యొక్క మీడియా ద్వారా తెలుసుకుంటున్నారు కొంచెం, ఎందుకంటే పద్ధతులు మన వాళ్ళు కూడా డెవలప్ అవుతున్నారు ఆధ్యాత్మికంగా. అయితే ఇక్కడ ఆధ్యాత్మికం తక్కువ ఉంది, ఈ క్రియాయోగమును నువ్వు వ్యాప్తి చేయి అన్నారు. అంటే నేనేంటిదండి అవధూతగా ఉండాలి, నాకేమి తెలుసు అని నేనేం చెప్తాను, అంటే కొంత సాధన చేసుకో, అనుభూతి పొందిన తర్వాతనే చెప్పన్నారు. లేదండి నేను ఇక్కడ ఏదో గుహలో ఉండిపోతానన్నారు. వారు వినలేదు. నేను ఏదో గురువు గారు చూస్తారా అని అలాగే అని వెళ్ళి అక్కడ అటువైపు ఇంకా వేరే himalayas లో బాబాజీ కేవ్ వైపు వెళ్ళినాను, బా గురువు గారు ఉండే కేదార్నాథ్లో కదా.
కేదార్నాథ్
ఆ!
అయితే అక్కడ నేను వెళ్ళిపోయినప్పుడు నేను నేను చెప్పింది ఏంటిది, ఇంకా మా పరంపర గురు మహారాజు గుహ సైడ్ ఎక్కడో గుహలో కూర్చుందామని అంటే
ద్వారాహట్ సైడా?
ఆ!
నేను చెప్పింది ఏంటిది, నువ్వు చేసేది ఏంటిది అని నాకు శబ్దం వినిపిస్తుంది.
ఆ!
అబ్బా ఇక్కడ ఇక్కడ ఉన్నాడు ఏంటి, ఇక్కడ ఉన్నాడు గురుగారు.
వామ్మో గురువు గారికి అంతటా కళ్ళు ఉన్నాయా అంటే, వామ్మో గురువు గారికి
ఆ!
ఇంట్రెస్ట్
అన్ని కళ్ళు ఉన్నాయి, గురువు చెప్పినట్టు చెయ్యి, అందులో నీ శ్రేయస్సు దాగి ఉంది అన్నాడు.
ఆ!
అలాగే అండి అన్నాను, తప్పైందండి అని అన్నాను. అని వచ్చేసి చక్కగా వచ్చినాను. ఇక్కడ చూస్తారా గురువు గారు లోమఠం కట్టుకొని ఉంటే నాకెవరు కడతారంటే ప్రకృతి కట్టిస్తుంది, నిస్వార్థంగా సేవ చేయపు అంటే లోమఠం ఒక చిన్న అండర్ గ్రౌండ్ లో రూమ్ ఏర్పాటు చేసుకున్నా. ఇక్కడ గురువు గారు చూస్తారా అని ఒక ప్రకటించిన, స్వామి ఎప్పుడు తపస్సులనే ఉంటారు, ఎవరు డిస్టర్బ్ చేయొద్దు, పౌర్ణమి రోజు ఆయన వస్తేనే దర్శనం చేసుకోవాలి, మిగతాప్పుడు రావద్దని ఒక బోర్డు పెట్టుకున్నాను.
లేదు
ఆ!
పెద్దగా గ్రాండ్గా ఓపెనింగ్ రేపే ఆశ్రమం ఓపెనింగ్ అని పెట్టినాను. ఎందుకంటే అందరిని ఎందుకు పబ్లిసిటీ అవసరం లేదు, కానీ ఎవరు రారు పౌర్ణమి రోజుల్లో, డిస్టర్బ్ చేయరు.
అన్న నమ్మకంతో మీరు ధైర్యంగా రావాలన్న భావన మీలో
ఒకే రోజు పెద్ద సభ పెద్ద సభ చేసి అందరికీ తెలియజేస్తే మనకు ఆ స్వామి రావద్దని పెద్ద సభనే చేసి ఇంకెందుకు వెళ్ళాలి అని ఆడ బోర్డు పెట్టేశాడు.
వెళ్ళాలి.
ఇంకెందుకు మాట్లాడితే రోజు వసంతం గడిచిపోతుందండి. ఆయన మాట్లాడే మౌనంలో ఉన్న వాళ్ళ దగ్గరికి తక్కువ తక్కువ వస్తారు,
కరెక్ట్ కరెక్ట్.
తక్కువ వస్తారు.
డిస్టర్బెన్స్ గారు. మౌనం ఎందుకంటే ఎనర్జీ సేవ్ అవుతుంది, అలాగే టైం వేస్ట్ కాదు. ఈ విధంగా ఇంకా ఎవరు రారు, అతన్ని డిస్టర్బ్ చేయరు, మౌనంలో ఉన్నారు ఏం ఏం వస్తారని. అట్లా రాత్రికి రాత్రి అండర్ గ్రౌండ్ మొత్తం నీళ్ళు వచ్చేసినాయి. నేను మోటార్ ఉంది కదా తోడేద్దాం అనుకున్నాను, తోడేసినాను. కొన్ని వేల జనాలు చూశారు అందులో వాటర్. విచిత్రం, ఐదు సార్లు తోడి వేసినాను.
హ్మ్.
గురువు గారి ఫోటో ఫోటో లేదు ఆయనకి, అవధూత ఎవరిని తీయలేదు. సాష్టాంగ ప్రణామం చేసేసి నాది క్షమించండి, మీ ఆజ్ఞనే నేను వింటానన్నాను, ఇంకా నీళ్ళు ఆగిపోయినాయి అంతటితో. ఇది ఆయన చూపించాడు ప్రత్యక్షంగా.
ఓ
అంటే మీ ఆజ్ఞ అంటే నేను ధ్యానం చేసుకుంటూ పది మందికి ఈ దీక్షలు ఇస్తాను అని ఒప్పుకున్న తర్వాత నీళ్ళు ఆగిపోయినాయి.
అంటే మీ
మనసులో ప్రార్థన చేస్తే ఆగిపోయినాయి. తర్వాత అప్పుడు కూర్చున్నాను. అంతవరకు నేను ఒక భజన్స్ అని పల్లెటూరు వాళ్ళ కోసం ఒక భజన్స్ రాసినాను, యోగం పైన, తపస్సు పైన. ఈ భక్తి అంటే ఇక్కడనే ఆగకండి, ప్రాథమిక దిశలో కేజీ నుంచి పీజీ వరకు లెవెల్స్ ఉంటాయి, నవవిధ భక్తి, అష్టాంగ యోగం, హఠయోగం, ఇవన్నీ లెవెల్స్ ఉంటాయి. అక్కడే ఆగకుండా ఆ స్థితిని అందుకోండి. ఏడు తరగతులు, ఎనిమిది తరగతులు, తొమ్మిది తరగతులు అందించారు కదా, ఇవన్నీ అందుకోండి అని వాళ్ళని చైతన్య పరచనికే పల్లెటూరు గురించి రాసినాను, పల్లెటూరులో ఉన్న కనుక వాళ్ళ మానసిక స్థితి తెలుసు కనుక. ఇక రెండోది ఏం చేసినామంటే ఆ ఈ క్రియాయోగం అనే పుస్తకం రాసి ఇరవై జిల్లాలు మన తెలుగు వాళ్ళు హిందీలో ఇంగ్లీష్లో ఉంటే అర్థం కాదు, పెద్ద లక్షల్లో ఫీజులు ఉంటాయి, చాలా కండిషన్స్ ఉంటాయని ఆ రాసి ఇరవై జిల్లాల్లో క్లాసులు ఇవ్వడం వలన ఈ యొక్క పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వాళ్ళు మాత్రం సత్సంగానికి బ్రహ్మరథం పట్టారండి. నేను పెడితే పిరమిడ్ దగ్గరనే పెట్టాలి సత్సంగం అనుకునేవాడిని. ఎందుకంటే పత్రిజీ గారు మొదలు వాళ్ళకు వినడం నేర్పించారు, వాళ్ళకి ఆ యొక్క సహనాన్ని, సత్సంగము చేయండి తెలుసుకోండి అని తెలిపారు.
ఎస్, నువ్వు తినడం నేర్పించారు
ఎక్కడ వెళ్ళినా అట్లా చేయడం వలన మళ్ళీ రెండు వేల పద్నాలుగులో కూడా నాకు అక్కడ ఆహ్వానం జరగడం.
రెండు వేల పన్నెండు అనుకుంటా మనకి.
పద్నాలుగు అండి, పద్నాలుగు.
మేము కూడా గురుగారు, మేము కూడా ఆ రోజు వచ్చినప్పుడు మీరు పిరమిడ్లో కూర్చున్నప్పుడు మీరు మౌనంలో ఉన్నారనుకుంటాను.
అవునండి,
మీతో మాట్లాడాలని ఎంతో ఉత్సాహపడ్డాం, కానీ మీరు మౌనంలో ఉన్నారు,
అవునండి, అవునండి, అవునండి.
సార్.
కుదరలేదు.
గురుగారు ఈ సందర్భంలో అడుగుతాను, ఇప్పుడు మీరు ఇంత క్రియాయోగా ఇంత యాగం చేశారు, పది మంది చెబుతున్నారు, మార్చి
అంటే మార్చి పంతొమ్మిది తారీఖు నాడు అయితే నేను హిమాలయ యోగుల గురించి రాసినానండి. అన్నం నీళ్లు తినకుండా ఎట్లా జీవిస్తారు, నీళ్ళలో ఎట్లా ధ్యానం చేస్తారని కొంతమంది నన్ను ప్రశ్నలు వేశారు.
ఓ
ఆ పుస్తకాలు చదివి కొంతమంది ధ్యానం యొక్క మహత్తు తెలిసిన వాళ్ళకేమో చెప్పనక్కర్లేదు వాళ్ళు.
వాళ్ళు తెలుసుకుంటారు.
అయితే ఈ పూర్వం ఋషులు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉంటారు, అక్కడక్కడ ఉంటారని అందరికీ తెలిసిన విషయమే, మనం చూడలేదు, కొంతమంది చూసిన వాళ్ళు ఉన్నారు నిదర్శనం అనేది. ఇప్పుడు దేవరాబాబాని చాలా మంది చూడలేదు. గగనగిరి మహారాజు ఉన్నాడు, మా సంస్థలో మా గురువు గారు సమకాలికులు. మా గురువు గారికి నూట యాభై ఐదు సంవత్స నూట యాభై సంవత్సరాలు. ఆయన అవధూతగిరి మహారాజు, ఆయన నిరాహార యోగి. కేదార్నాథ్లో రెండు వేల పదిలో సమాధి అయినాక ఇంకా నేను పూర్తిగా ఆశ్రమం, కొత్త ఆశ్రమం నిర్మాణానికి నాంది పలికి అందరికీ ఉచిత సర్వీసులు అందిస్తున్నాము. అక్కడ ఆశ్రమంలో ఉండే వాళ్ళకి కానీ క్లాసులు కానీ అన్నీ ఉచితమే, ఎలాంటి ఫీజులు ఉండవు.
రెండు వేల పది నుంచి ఇట్లా వచ్చేసారు.
మళ్ళీ ఇక్కడ వచ్చేసి గురువుగారి ఆజ్ఞ ప్రకారం ఇట్లా నీళ్లు వచ్చినాయి కదా, మళ్ళీ వారి మాట విని ఈ విధంగా ఇది జరుగుతుంది. ఇటువంటి వాళ్ళని స్వయంగా దర్శించినాను. అందులో నేను నా గొప్పతనం అనుకోను, వాళ్ళ దయా కరుణా కటాక్షము, వారి కరుణా కటాక్షం, వాళ్ళ దయ, వాళ్ళ భిక్ష, వాళ్ళ కృప నా మీద చూపారు తప్ప అందులో నా గొప్పతనం కాదు, వాళ్ళు నా పైన దయ చూపారు అనుకుంటాను.
ఓ
అటువంటి వాళ్ళని మరి మన వాళ్ళు కలవరు, వాళ్ళని దర్శనమియ్యరు, ఎక్కడుంటారో తెలియదు, వాళ్ళని వాళ్ళు తెలుసుకోవడం ఎట్లా?
సెల్ ఫోన్ నెంబర్లు ఉండవు.
నా జీవితంలో ఎప్పుడు నేను ఫోన్లు లేవు, జస్ట్ కొత్త ఆశ్రమం కోసము ఆ ఆశ్రమానికి ఒక ఆఫీసు తెచ్చిపెట్టినాం కానీ అంతవరకు ఫోన్లు ఇవి అవి ఏమీ లేదు, నేను ఏమీ లేకుండా ఉన్నాను. అయితే ఈ విధంగా ఈ విధంగా మన అటువంటి వాళ్ళని నేను స్వయంగా చూసిన కాబట్టి దీనిపైన ఆ శాస్త్రం మీద నమ్మకం ఉంది నాకు. శాస్త్రం కూడా ఉపనిషత్తులు గొప్పవి, ఎందుకంటే లక్షల సంవత్సరాలు తపస్సు చేసి రాసిన ఉపనిషత్తులు.
శక్తులు.
నేను ఎవరు రాసిన పుస్తకం ఉపనిషత్తు ప్రమాణంగా రాస్తే నేను విశ్వసిస్తాను, పది మందిని చదవమంటాను. అయితే శాస్త్రాన్ని అనుభవాన్ని రెండు జోడించి రాస్తాం. ఇప్పుడు ఒక ట్రైన్ రూట్ ఉంది, రైలు పట్టాలు ఎలా ఎలా ఉన్నావో అక్కడ హైదరాబాద్కు రావాలంటే ఇప్పుడు జడ్చర్ల నుంచి షాద్నగరు, శంషాబాద్ ఇలా ఉంటుంది. ఇంకో రూట్ లేదు కదా. ఈ మార్గంలో వచ్చినప్పుడు ట్రైన్ రూట్ లేదంటే మీరు బస్సు రూట్ అంటే వేరేకెళ్ళి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ రూటు చెప్పగలగాలన్నమాట. అంటే ఇంత ప్రాక్టికల్ సైన్స్ ఈ సాధన చేస్తుంటే ఇవి చక్కగా ఋషులు రాసి పెట్టారు. నాద, బిందు, కళలు అని ఇట్లా రాసి పెట్టారు. ఒకదాని తర్వాత ఒకటి ఎట్లా వస్తాయి, ఎట్లా దాన్ని కరెక్ట్ అది అనుభవం, ఏది రాంగ్ అనుభవం అనేది తెలుసుకోవడానికి మనం వివేకం పొందడానికి అన్ని రాసి పెట్టారు.
అదే అమృతోపనిషత్తు, బిందోపనిషత్తు, కుండలిని ఉపనిషత్తు, యోగోపనిషత్తు.
అన్నీ అవునండి, ఇరవై ఉపనిషత్తులు ఉన్నాయి. ఈ ఉపనిషత్తుల ప్రకారంగా నేను ఆ ఇది ఉంటది. అయితే ఈ దీన్ని అన్న ఈ విధంగా దీన్ని ప్రమాణంగా తీసుకుంటూ నేను సాధన చేసినాను.
తీసుకొని పంతొమ్మిదో తారీఖు.
సాధనకు అంటే ఇప్పుడు శ్రీశైలం వెళ్తున్నారు, గూగుల్ మ్యాప్ పెట్టుకుంటాం, లేదంటే పోయి వచ్చిన వాళ్ళనన్నా అడుగుతాం. మ్యాప్ అనేది శాస్త్రం, పోయి వచ్చిన వాళ్ళు గురువు.
ఓ.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా,
మనం రెండిట్లో ఎవరినో ఒకరిని అడగాలి. మనకు సేమ్ ఎక్స్పీరియన్స్ కలుగుతుందంటే ఓహో శాస్త్రం కరెక్టే చెప్తుంది, గురువు గారు కరెక్టే చెప్పారు, మనం వెళ్ళేది వే కరెక్టే, ఇక మనకు డౌట్ నో డౌట్, ఇంకా ధైర్యంగా వెళ్తాం, విశ్వాసం.
అంటే ధైర్యంగా వెళ్ళొచ్చు. ఇప్పుడు రాబోయే.